రాజకీయాలపై తనదైన శైలిలో వ్యాఖ్యలు చేసేటువంటి కాంగ్రెస్ పార్టీ సీనియర్ నేత Tulasi Reddy గారు మనతో ఉన్నారు. ఆంధ్రప్రదేశ్లో తాజా రాజకీయాలపై ఆయనతో మాట్లాడే మరిన్ని విషయాలు చేస్తున్నాం. సార్ నమస్తే. సార్, ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం ఏర్పాటై దాదాపు 18 నెలలు గడుస్తుంది.
నమస్తే.
పరిపాలనపై మీరు ఎటువంటి కామెంట్లు చేస్తారు?
పెనం మీద నుండి పొయ్యిలో పడినది రాష్ట్ర పరిస్థితి. పెనం మీద నుండి కనకన కనకన మండే నిప్పుల పొయ్యిలో పట్టుడు తయారైపోయింది. అంటే వైకాపా హయాంలో పెనం మీద ఉన్నది, కూటమి పాలనలో నిప్పుల పొయ్యిలో పడినది. ఆయనేమో అరచేతిలో వైకుంఠం చూపించాడు జగన్, ఈయనేమో అరచేతిలో కైలాసం చూపిస్తున్నాడు. ఈ రెండు పార్టీలు రాష్ట్రానికి రాహు కేతువులుగా దాపురించాయి. bjp ఏమో ఒక శనిగ్రహంలో దాపురించింది. వైకాపా 5 ఏళ్ల పాలనేమో అది అప్పుల ఆంధ్రప్రదేశ్, అరాచక ఆంధ్రప్రదేశ్, ఆటవిక ఆంధ్రప్రదేశ్, మధ్యాంధ్రప్రదేశ్, డ్రగ్ ఆంధ్రప్రదేశ్, జూదాంధ్రప్రదేశ్, బూతుల ఆంధ్రప్రదేశ్గా మార్చి ఆ ప్రభుత్వం పోయింది. పోనీ ఇది వచ్చినాక చంద్రబాబు కూటమి ప్రభుత్వం ఏమైనా మేలు చేస్తుంది అనుకుంటే అంతకంటే ఘనుడు ఆచంట మల్లన్న అన్నట్టు తయారైపోయింది, అంతకంటే అధ్వానంగా తయారైపోయింది. దాంట్లో ప్రధానంగా తీసుకుంటే అప్పులు. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వమే ఎక్కువ అప్పులు చేసి రాష్ట్రాన్ని అప్పుల కుప్ప చేసిందని చెప్పేసి అనుకుంటే ఈ చంద్రబాబు ప్రభుత్వం అంతకంటే మించి అప్పులు చేస్తూ ఉంది. ఇది సామెత ఉంది, కోడలికి బుద్ది చెప్పి అత్త తెడ్డు నాకింది అని. ఆ ప్రభుత్వాన్ని విమర్శించి అంతకంటే ఎక్కువ అప్పులు చేస్తుంది. కేవలం ఈ 18 నెలల్లో ఎంత అప్పు చేసింది? 2,65,000 కోట్ల రూపాయలు అప్పు చేసింది. ఇది all time record. Oscar award ఇవ్వాల అప్పుల్లో చంద్రబాబు ప్రభుత్వానికి ఆస్కార్ అవార్డు. నిజానికి బిజినెస్ ఆఫ్ the దానికంటే కూడా ఆయన మోస్ట్ సూటబుల్ ఏదంటే అప్పుల్లో ఆస్కార్ అవార్డు ఆయన సూటబుల్, దానికి అది ఇవ్వాలి ఆయనకు. ఈ ఆర్థిక సంవత్సరంలో అంటే 2025-26 ఆర్థిక సంవత్సరంలో తొలి 6 నెలల్లో యూపీ ఉత్తరప్రదేశ్ ప్రభుత్వము వాళ్ళు చేసిన అప్పు ఎంత? 9,322 కోట్లు, మనకంటే 4 రెట్లు పెద్దది. కానీ చంద్రబాబు ప్రభుత్వం చేసిన అప్పు 63,000 చిల్లర. అదేమో 9,322 కోట్లు, మనకంటే 4 రెట్లు పెద్దది. ఇది 63,000 చిల్లర చంద్రబాబు ప్రభుత్వం. ఇది ఒక్కటి చాలా అప్పుల విషయంలో అప్పు. ఇక బాధుడే బాధుడు, వీర బాధుడు. ఒక్క విద్యుత్ సర్దుబాటు ఛార్జీల పేరుతోనే 15,485 కోట్ల రూపాయలు అదనపు భారం మోపి విద్యుత్ వినియోగదారుల మీద. ఇది బాధుడు. ఇక మద్యం పాలసీ ఎలా ఉందంటే ఆయనేమో ఇంటికి ఒక ఎంటర్ప్రెన్యూర్ తయారు చేస్తుంటున్నాడు, ఇంటికి ఒక తాగుబోతు తయారు చేస్తున్నాడు. మండలానికి 4 మద్యం షాపులు, 40 బెల్ట్ షాపులు, మద్యం ఏరులై పారుతా ఉంది. ఇక జూదం విచ్చలవిడి, అది 3 కళావర్లు, 4 జోకర్లు, ఆ విధంగా జూదం. ఇంకా హై స్కూళ్ళు కూడా ఇప్పుడు డ్రగ్ సంస్కృతి, గంజాయి సంస్కృతి ఇంతకుముందు ఏదో కొన్ని కాలేజీలకు పరిమితం ఉండేది, ఇప్పుడు హై స్కూల్ పిల్లలు కూడా ప్రాకింది. ఇది ఈయన ఘనకార్యం. ఇంకా రైతుల పరిస్థితి చూస్తే భగవానికి కూడా అంత పరిస్థితి రాదు. ఏ పంటకు గిట్టుబాటు ధర లేదు. అది మిర్చి కానీ, పొగాకు కానీ, మామిడి కానీ, చీనీ కానీ, సన్నెమ్మ కానీ, పసుపు కానీ, ఉల్లి కానీ, టమోటా కానీ, ఏ దానికి గిట్టుబాటు ధర లభించలేదు. పండించి ఏం చేయాలా? పండించేటప్పుడు అనేక ప్రతికూల పరిస్థితులకు తొలగి పండించాలా, పండించినాక ఏం చేయాలా అనేది రైతుకు వచ్చేసి వ్యవసాయం వచ్చేసి దండగానే వాతావరణం వచ్చింది. గతంలో పండగానే వాతావరణం కాంగ్రెస్ హయాంలో ఉంటే దండగానే వాతావరణం వచ్చింది. కాబట్టి చాలా దయనీయమైన పరిస్థితుల్లో రాష్ట్రం ఉంది. అప్పుల ఊబిలే కూరుకుపోతుంది. ప్రజల మీద బాధుడు కార్యక్రమం మొత్తం వచ్చేసి అరాచక శక్తులకు, అవినీతి శక్తులకు ఈయన పైకి వచ్చేసి ఊరికే మేకపోతు గాంభీర్యం, చంద్రబాబు నాయుడు వచ్చేసి మేకపోతు గాంభీర్యం చూపిస్తున్నాడు. రాష్ట్రం వచ్చేసి సర్వనాశనం అయిపోతుంది. కేంద్రం నుండి నిధులు తెప్పించడం కూడా ఫెయిల్. మనకు హక్కు రూపంలో రావాల్సిన ప్రత్యేక హోదా తెప్పిలేదు. ఆడా కూటమి ఈడా కూటమే, ఈయన మీద ఆధారపడి ఆ ప్రభుత్వం ఉంది. ఇప్పుడు తెప్పి లేకపోతే ఇంకా ఆ ప్రభుత్వం ఉంటేనేమి లేకుంటేనేమి.
అమరావతి విషయంలో మళ్ళీ మలివిడత భూ సమీకరణకి వెళ్తున్నారు చంద్రబాబు గారు. ఇప్పటికే 33,000 ఎకరాలు, టోటల్ 53,000 ఎకరాలు సేకరించి సమీకరించున్నారు. ఈ మలివిడత భూ సమీకరణ మళ్ళీ దగ్గర దగ్గర 50,000 ఎకరాలు చిల్లర ఉంటుందన్నారు. ఇప్పుడు 20,000 ఎకరాలకు ల్యాండ్ నోటీస్ ఇచ్చున్నారు, నోటిఫికేషన్ ఇచ్చారు. దీని మీద ఎలా స్పందిస్తారు?
ఈ యొక్క కూటమి పార్టీలకు, కూటమి ప్రభుత్వానికి, ప్రత్యేకించి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ఒక మాయరోగం పట్టుకుంది, భూదాహం అనే మాయరోగం పట్టుకుంది. ఆయన ముఖ్యమంత్రిగా పరిపాలించలే, ఒక రియల్ ఎస్టేట్ వ్యాపారిగా తయారైనాడు చంద్రబాబు నాయుడు. ఆయన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా లేడు, ఒక రియల్ ఎస్టేట్ వ్యాపారి. లేకుండా పోతే తెలంగాణ సచివాలయం ఎన్ని ఎకరాలు ఉంది? 28 ఎకరాలు, ఓన్లీ 28 ఎకర్స్. తెలంగాణ సచివాలయం చూస్తుంటారు మీరు ప్రత్యక్షంగా పిక్చర్ చూస్తే బ్రహ్మాండమైనటువంటి సచివాలయం. అది ఉండేది కేవలం 28 ఎకరాలు. పోనీ అక్కడ అసెంబ్లీ, రాజ్భవన్, సచివాలయము, హైకోర్టు అన్నీ కలిపి కూడా 300 ఎకరాలు తెలంగాణలో. మనకు ఆల్రెడీ రైతుల నుండి సేకరించింది అంతకుముందు ప్రభుత్వం కలిసి మీరు చెప్పినట్లు 54 ఎకరాలు ఇప్పటికే చేతిలో ఉంది. ఆడ 28 ఎకరాలు సచివాలయానికి, 300 ఎకరాలు అన్నిటికి కలిసి, ఇక్కడ 54,000 ఎకరాలు నీ చేతిలో పెట్టుకొని మళ్ళీ వచ్చేసి 44,000 ఎకరాలకు కావాలని అందులో మన ఇటీవల మళ్ళీ 22,000 ఎకరాలకు ఆల్రెడీ జీవో వేయడం జరిగింది. కాబట్టి ఆయన రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తున్నాడు తప్ప ముఖ్యమంత్రిగా కాదు. ఇది అనవసరం, అనవసరం, అనవసరం. That already భూములు ఇచ్చిన రైతులకే వాళ్ళకు ఇంతవరకు వాళ్ళ ప్లాట్స్ ఎక్కడో వాళ్ళు చూపించలేదు, వాళ్ళ లేఅవుట్స్ వేయలేదు, అక్కడ రోడ్లు వేయలేదు, మౌలిక సదుపాయాలు వేయలేదు. వాళ్ళు అక్కడ కట్టుకున్నామంటే ఎక్కడో తెలియదు, అమ్ముకున్నామంటే ఎక్కడో తెలియదు. అది వాళ్ళ పరిస్థితే 11 ఏళ్ళుగా ఆ పరిస్థితి ఉంటే అమ్మకు అన్నం పెట్టని ప్రభుత్వుడు పిన్నమ్మకు బంగారు గాలు చేస్తున్నట్టు 11 ఏళ్ల కింద భూములు ఇచ్చిన రైతుల పరిస్థితి ఆ విధంగా ఉంటే నీకు మళ్ళా ఎందుకు వచ్చేసి? ఇది ఏమాత్రము సమర్థనీయం కాదు, కాదు, కాదు.
రైతులు మొదటి తొలి విడతలో ఇచ్చిన రైతులే కావచ్చు, మలి విడతలో తీసుకుంటా ఉన్న రైతులే కావచ్చు, ఆందోళనకైతే సిద్ధమవుతున్న పరిస్థితి ఉంది. పెద్దపరిమి కావచ్చు, ఒడ్డమ్మ కావచ్చు, కొన్ని గ్రామాల్లో వారి ఆందోళనకి కాంగ్రెస్ పార్టీ మద్దతు ఇచ్చే అవకాశం ఉంది.
100% 100% ఇస్తాం. వచ్చేసి ముందు ఆల్రెడీ భూములు ఇచ్చిన రైతులకు మీరు ఏ కండిషన్స్ పెట్టారో, ఏ షరతులతో వచ్చేసి వాళ్ళ దగ్గర తీసుకున్నారో ముందే ఫుల్ఫిల్ చేయండి. తర్వాత వచ్చేసి మీ ఆల్రెడీ వచ్చేసి సచివాలయం ఉంది, దాన్ని తాత్కాలిక సచివాలయం అంటారా ఏమంటారు, సచివాలయం ఉంది, హైకోర్టు ఉంది, అసెంబ్లీ ఉంది. నీకు తెలంగాణ సచివాలయం 616 కోట్లు, తెలంగాణ సచివాలయము పర్మనెంట్ సచివాలయం 616 కోట్లు. ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో తాత్కాలిక సచివాలయానికి 1180 కోట్లు ఆల్రెడీ ఖర్చు పెట్టారు. మళ్ళీ ఇప్పుడు 4000 చిల్లర పెడతారంట. ఆడ పర్మనెంటే 616 కోట్లు, ఢిల్లీలో పార్లమెంటు భవనమే 900 కోట్లు. ఇక్కడ నేను రాజధాని చెప్పలే, ఓన్లీ సచివాలయమే తాత్కాలిక సచివాలయానికి 1100 చిల్లర కోట్లు ఖర్చు పెట్టేశారు. మళ్ళీ ఇప్పుడు 4000 చిల్లర ఖర్చు పెడతారంట. ఎవడబ్బని సొమ్ము! కాబట్టి దుబారా, అవినీతి. కాబట్టి ఎంత రియల్ ఎస్టేట్ వ్యాపారిగా చేస్తున్నారు.